ఇప్పుడు రామకృష్ణ ఒక point, valid point raise చేస్తున్నారు.
yes
వాళ్ళు లోపలికి వచ్చేటప్పుడు ఆధార్ కార్డు చూపించి రావాలి, వచ్చిన తర్వాత ఆధార్ నెంబర్ వేయాలి, వచ్చిన తర్వాత టిక్కు పెట్టారో ఏదో అక్కడ ఓటు వేయాలి. ఇంత జరిగిన తర్వాత అక్కడ ఎవరో నోడల్ ఆఫీసరో సంథింగ్ ఎవరో ఉంటారు, వాళ్ళ సమక్షంలో జరిగింది. ఆ తర్వాత దాని మీద కూడా మళ్ళీ స్టాంప్ ఉండాలి, ఇంకెవరో గెజిటెడ్ ఆఫీసర్ సంతకం ఉండాలి, ఇవన్నీ అవసరమా? ఇంట్లో ఓటేసినప్పుడు అయితే ఇవన్నీ కావాలి.
సార్, నాకు కొంతమంది ఎంప్లాయీస్ అక్కడ పోస్టల్ బ్యాలెట్ వేసి వచ్చిన వాళ్ళు చెప్పారు, they are not asking any identification card అనేది అడుగుతున్నారు, ఆధార్ కార్డు అడగలేదంట.
ఇది తీసుకొచ్చి డైరెక్ట్గా ఒక పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన పోలింగ్ కేంద్రంలో వేసినప్పుడు ఇవన్నీ ఎందుకని అంటున్నారు రామకృష్ణ?
అదే సార్ నేను చెప్పేది, వాళ్ళు ఏది కూడా ఆధార్ కార్డు కానీ ఐడెంటిఫికేషన్ కార్డు కానీ ఏది అడగకుండానే పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరిగింది. అలాంటప్పుడు మిస్యూజ్ జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉందని చెప్పేసి ఆ ఎంప్లాయీసే చెప్పడం జరిగింది.
ఎట్టిస్తారు సార్ ఆఫీసర్, ఎట్టిస్తారు సార్? అది రాంగ్ సార్ చంద్రశేఖర్ గారు, అది మాత్రం చాలా అన్యాయం, అది చాలా అన్యాయం.
ఎట్టిచ్చారంటే అన్నీ మీ బూత్లో ఉన్నట్టు ఉండదు కదండి, ఒక బూత్లో ఉన్నట్టు ఉండవు కదా, నంబర్ ఆఫ్ సెంటర్స్ ఉన్నాయి కదా.
మేమేమని చెప్తున్నామంటే ప్రతి ఒక్కళ్ళని ఐడెంటిఫై చేశారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, ఐడెంటిఫై చేశారు.
ఒక సెంటర్లో జరిగినట్టు ఇంకా సెంటర్లో కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఒక క్లర్కు మా ఆధార్ కార్డు చూశాడు, తర్వాత దాంట్లో సంతకం పెట్టమన్నారు రిజిస్టర్లో, అప్పుడు మాత్రమే మాకు వాల్యూ ఇచ్చారు.
ఒక attesting officer, polling officer different డిఫరెంట్గా ఉంటారు కదా. అంటే ఏదైనా ఒక సిస్టమ్ ఉన్నప్పుడు ఆ సిస్టమ్ ఫాలో అయితే ఎక్కడ కూడా మిస్యూజ్ కావడానికి ఆస్కారం ఉండదు.
లేదు పోస్టల్ మేము అడిగే ఒక్కటే ఒక క్వశ్చన్ సార్, నేను పోలింగ్ కేంద్రంలో
కాబట్టి రూల్ అనేది మాత్రం ఆల్ ఇండియా లెవెల్లో ఒకే సిస్టంలో ఉండాలి తప్ప ఒక్కొక్క రాష్ట్రానికి విడివిడిగా విడగొట్టి లేకపోతే మావాడు ఉన్నాడో మాకు ఇది జరుగుంటుంది, ఆ పోస్టల్ బ్యాలెట్ మాకు వస్తుంది అనేటువంటి కలలు కంటూ కొంతమంది చేసేటువంటి ఆ యొక్క రిక్వెస్ట్లు బేస్ చేసుకొని ఏదో ఆర్డర్లు ఇవ్వడము ఇవన్నీ కూడా తప్పు.
ఓటేస్తే నా ఓటు ఎందుకు మురిగిపోద్ది? భారత రాజ్యాంగంలో ఇది కరెక్టేనా? ఈ పెద్దవాళ్ళే కానీ న్యాయవిధులు కానీ పెద్ద రాజకీయ పార్టీలు చెప్పండి, మేము పోలింగ్ బూత్లో ఓటేస్తే మా ఓటు గెజిటెడ్ సంతకం లేదని, 4 కవర్లు సీలేయలేదని, 4 పేపర్లు రాయలేదని ఎందుకు ఆపుతారు?
ఏదైనా ఆల్ ఇండియా లెవెల్లో ఇండియాకంతా కూడా ఒకే రూల్ ఉండాలి కానీ సపరేట్ సపరేట్గా ఉండకూడదని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే చాలామంది ఎంప్లాయీస్ ఓట్లేసి బ్యాలెట్ పేపర్ ఇట్లా ఉన్నదని చెప్పి వాళ్ళు వచ్చి నా దగ్గర చెప్తున్నారు.
మేము మనుషులం కాదా? మేము ఉద్యోగస్తులం కాదా? మేము పౌరులం కాదా? మాకు ఆ హక్కు లేదా? మాకు ఓటేసుకునే ఆ స్వతంత్రం లేదా?
చెప్పిన తర్వాత వాళ్ళందరికీ కూడా చెప్పాను, మరి తప్పకుండా దీనికి ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక రూల్ ఉంటుంది, ఆ రూల్ ప్రకారంగా చూడడం, దాన్ని ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది, మీరేమి ఇది కావద్దు, అట్లాంటి జరగవు అని చెప్పేసి కూడా వాళ్ళందరినీ కూడా సముదాయించడం జరిగింది.
ఎలాగండి ఇది? ఇంత దారుణమైతే ఎలాగా? రూల్ ప్రకారంగానే జరిగింది. మేము మళ్ళీ చెప్తున్నాం, మా ఉద్యోగస్తులు ఎవరు కూడా రూల్కి వ్యతిరేకంగా చేస్తే ఉద్యోగం పోతుందని అందరికీ తెలుసు.
కాబట్టి అంతేగాని ఏదో ఒక సెంటర్లో ఐడెంటిఫికేషన్ చూశారు లేకపోతే ఆధార్ కార్డు చూశారు అని చెప్పి చెప్పడము అనేది అన్ని సెంటర్లో అలా జరగలేదు కదా.
అలాంటిది ఏం జరగలేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు మానుకున్నారే తప్ప వేరే వాళ్ళు ఓటు వేయటం కానీ 2 సార్లు ఓటు వేయటం కానీ జరగలేదు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు సార్.
చెప్పలేమండి, చెప్పలేము, జరుగుండొచ్చు. ఇప్పుడు ఎందుకు అనుమానాలు వస్తున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి, ఎక్కడ జరుగుతున్నాయి అనేది ఎవరు చెప్పలేం కదా.
మేమైతే మా ఓటు అన్ని రాజకీయ పార్టీలు మేము కోరుతున్నాం, మా ఓటు అన్నీ కూడా వాల్యూ చేయింది.
ఇప్పుడు నేననేది ఏంటంటే తప్ప అది ఒక ఇనిషియల్ పెట్టిన తర్వాత కింద పేరు రాయడం కానీ, డిసిగ్నేషన్ రాయడం కానీ, స్టాంపు వేయడం కానీ ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది.
మా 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 యొక్క ప్రజాస్వామ్యంలో మా భాగస్వామ్యం కూడా కల్పించండి.
అంటే అవి వేయకుండా ఉంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకుంటూ పోతే ఇంకా ఎందుకండి
ఆ అధికారి మీద చర్య తీసుకోండి. ఆ ఆర్ఓ మీద, ఆ గెజిటెడ్ ఆఫీసర్ మీద ఎలక్షన్ కమిషన్ చర్య
కానీ కానీ
ఒక సిస్టమ్ అనేది లేకుండా.
తీసుకోమనండి.
కానీ కానీ ఒక నిమిషం
ఇప్పుడు
మేము అడుగుతున్నదే.
రామకృష్ణ గారు, సో ఇవన్నీ ఏం లేకుండా జస్ట్ డైరెక్ట్గా అంటే whatever postal ballot norms ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫాలో కాకుండా జస్ట్ లైక్ that ఓటేసేస్తే దాన్ని వ్యాలిడ్ చేయడం రైట్ అంటారా
చెప్పండి. అవును, 85 ఇయర్స్ వాళ్ళకి అదే చేస్తున్నారు కదా. 85 ఇయర్స్ ముసలి వాళ్ళకి, వికలాంగులకి ఏం చేశారు? ఓటిచ్చి టిక్కు పెట్టి డబ్బాలు వేపిస్తున్నారు. అది పోస్టల్ బ్యాలెటే, ఇది కూడా పోస్టల్ బ్యాలెటే. మరి దానికి లేనప్పుడు దీనికి ఎందుకు పెట్టాలి?
చంద్రశేఖర్ గారు?
85 ఇయర్స్
చంద్రశేఖర్ గారు,
ఇన్ని ప్రాసెస్ పెట్టి మా ఓట్లు ఎందుకు మురగబెట్టాలని మేము అడుగుతున్నాం.
వాళ్ళకి అటెండెంట్లు కూడా ఇచ్చి లోపలికి పోలింగ్ బూత్లోకి పంపిస్తున్నారు. అది వాళ్ళు ఏజ్డ్ పర్సన్స్, వాళ్ళు చేయలేరు కాబట్టి అటెండెంట్ని ఇచ్చి అక్కడ పంపిస్తున్నారు. అవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు మా దాన్ని కూడా వీడియో చేశారు, మా దాన్ని కూడా video recording చేశారు మా దాన్ని కూడా.
ఏజ్డ్ పర్సన్స్తో మనం పోల్చుకుంటే we are educated and we are employees.
ఏ ఎంప్లాయీస్ అయితే ఏంటి సార్, ఏజీ 55 ఉండవా? 60 సంవత్సరాలు ఏజ్ గల వాళ్ళు ఉండరా? వాళ్ళు నడవలేని వాళ్ళు, కుంటి వాళ్ళు, మహిళలు, అనాథలు ఉండరా?
సార్, 60 సంవత్సరాలు మీరు అన్నారు, 85 సంవత్సరాలు 85 సంవత్సరాల వాళ్ళకి ఇట్లా చేశారు, వాళ్ళ రూల్ మాకు పాటించ మాకు చేయమని చెప్పేసి.
వాళ్ళకి ఇబ్బంది ఉండదా? ఓకే, వాళ్ళు కూడా అనారోగ్య పరులు ఉండకూడదా?
అయినా పోలింగ్ బూత్లలో కూడా మామూలు వాళ్ళుగా పోయినప్పుడు అక్కడ చేయలేదే.
అందులో కళ్ళు కనిపించిన వాళ్ళు ఉండకపోకూడదా? రాత్రిపూట ఎట్లా వేస్తాం ఓట్లు?
ఏజ్డ్ పర్సన్స్ నడవలేని వాళ్ళు వాళ్ళ వీళ్ళకి తీసుకుపోయి అటెండెంట్ని అలో చేసి లోపల ఓటేశారే తప్ప మిగతా వాళ్ళు మంచిగా ఉండే వాళ్ళకి అన్ని కూడా సిస్టమ్స్ కొంత వాళ్ళకి మనకు కొంచెం తేడా ఉంటుంది సార్.
మామూలుగా కాదు సార్, నేనేమడుగుతున్నానంటే మేము ప్రొఫెషనల్ క్యాండిడేట్గానే మాకు మీరు ఓటు ఇచ్చారు. మేము అడుగుతుంది ఏంటంటే ఇలా కాదు, ఉద్యోగస్తులు ప్రభుత్వంలో భాగస్వాములు, అందరూ దయచేసి ఎవరైనా సరే
We are educated, మనకు తెలుసు అసలు ఇది ఏంటి అనేది, వ్యాలిడా కాదా ఏంటి, దీనికి రూల్స్ ఏంటి,
Right right
మా ఓటుని
రెగ్యులేషన్స్.
okay
కౌంటింగ్లో తీసుకోండి.
నేను చెప్పేది ఏంటంటే
ఇది మేము విన్నపము, అన్ని రాజకీయ
okay
అన్ని స్టేట్లలో విధంగా ఈ స్టేట్లో కూడా ఉండాలి, అంతేగాని ఆంధ్రప్రదేశ్ స్పెషల్ కాదు కదా.
పార్టీలకి వినయపూర్వకంగా మేము నమస్కారం పెట్టి అడుగుతున్నాం, మా ఓటుని లెక్కించండి, మా ఓటుకి ప్రాణం పోయండి, ఉద్యోగులకి గౌరవం కల్పించండి, ఉద్యోగులు టీచర్ల ఆత్మగౌరవాన్ని మీరు రక్షించాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీలది.
ఆంధ్రప్రదేశ్ ఉద్యోగస్తులు స్పెషల్, అందరం ఒకటే, దేశంలో ఉండేటువంటి ఉద్యోగస్తులు అంతా కూడా ఒకటేను. ఇప్పుడు ఓన్లీ పోస్టల్ బ్యాలెట్లు వేసిన వాళ్ళు
ఖచ్చితంగా
right okay
only
మీరందరూ కూడా
okay
election డ్యూటీలకు పోయిన వాళ్ళే కాదండి,
రాజకీయ పార్టీలు మీ family
okay sir, okay
అందులో రకరకాల
మెంబర్స్గా మా
okay okay okay.
ఉద్యోగస్తులు ఉన్నారు.